విశేష పూజలు జరుగుతాయి. అలాగే నవంబర్ ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో మూడు రోజులు స్వామివారికి హోమాలు, అభిషేకాలు, అలాగే కళ్యాణోత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు. ఈసారి కొత్తగా కూడా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవత ఇది సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు స్వామివారి ఉత్సవాలు ఉంటాయి. చెప్పండి. అలాగే స్వామివారి అభిషేకం జరుగుతుంది. అమావాస్య రోజు కూడా పంచామృత అభిషేకం, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా భక్తులకు సంబంధించిన స్వామివారి వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. భక్తులకు షష్ఠి సందర్భంగా అలాగే ఇక్కడ దేవాలయంలో మంగళవారం, ఆదివారం స్వామివారికి ప్రత్యేక పూజలు జరపబడతాయి. అలాగే పౌర్ణమి, అమావాస్య, షష్ఠి రోజుల్లో సామూహిక హోమాలు, అభిషేకాలు, పౌర్ణమి రోజు నిజరూప దర్శన వ్రతం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుటకు వేద పండితులు నిర్వహించినారు. గ్రామ ప్రజల సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతో స్వామివారి ఉత్సవాలు నిర్వ నిర్వహించబడతాయి. ఇక్కడ హోమాలు, అభిషేకాలు జరపబడతాయి. ఏమైనా జాతకంలో కుజ దోషమున్నా, సర్పదోషమున్నా, రాహుకే దోషమున్నా, ఆశ్లేష నక్షత్ర దోషమున్నా, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, వివాహం ఇవన్నిటి కూడా సామూహిక హోమాలు. మన హోమం ఒకరే చేయించుకోవాలంటే పది వేల దాకా ఖర్చు వస్తుంది. రెండు వేల ఐదు వందల రూపాయలు ఫీజు కడితే బ్రాహ్మణులు వాళ్ళే చేస్తారు. శ్రీకా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి పోయినా ఇదే పూజలే, ఎక్కడ పోయినా కూడా ఇవే పూజలే చేసేది. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఎక్కడున్నా కూడా ఇవే హోమాలే చేస్తారు. కాబట్టి తెలియని వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలతో పంటలు సరిగ్గా పండుకున్నా కూడా భూమికి కూడా ఈయన కారకుడు. ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఈయన సేనాధిపతి. సుబ్రహ్మణ్య స్వామి వారు ముప్పై మూడు కోట్ల దేవతలకి సేనాధిపతి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తే జాతకంలో కుజదోషమున్నా, సర్పదోషమున్నా, రాహుకే దోషమున్నా, ఆశ్లేష నక్షత్ర దోషమున్నా, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, వివాహం ఇవన్నీ కూడా మనకు సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. తొలగిపోయి మనం అనుకున్న కోరికలు వెంబడే నెరవేరుస్తాడు. రంగతాడు చూడు. నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అంతర్రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలు, రాష్ట్ర స్థాయి చెస్ పోటీలు, రాష్ట్ర స్థాయి డ్రాయింగ్ పోటీలు, రాష్ట్ర స్థాయి రన్నింగ్ రేస్ పోటీలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకరోజు భరతనాట్యం, కూచిపూడి చిన్నపిల్లల చేత కార్యక్రమం ఉంటుంది. ఒకరోజు ఘంటసాల పాటల ప్రోగ్రాం ఉంటుంది. ఒకరోజు రాయలసీమ తెనాలి కళాకారుల చేత పౌరాణిక నాటకం ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠి ఉత్సవాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి స్వామివారి సేవలో పాల్గొనండి. దేవుని పెళ్లికి అందరు పెద్దలే.
భగవంతునికి ఆ రోజు కళ్యాణం ఉంటుంది, హోమాలు ఉంటాయి, అభిషేకాలు ఉంటాయి. అలాగే షష్ఠి ఉత్సవాల్లో భాగంగా పారిశుద్ధ కార్మికులకి, విద్యుత్ కార్మికులకి, అలాగే విఆర్ఏ తలారులకి, అలాగే ఆశా వర్కర్లకి ఈ సేవ స్వామివారి ఉత్సవాల్లో భాగంగా వాళ్ళందరికీ మనం స్వామివారి మొమెంట్, స్వామివారి వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ బాబు, ఇప్పుడు స్వామివారికి ఆ, అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసే దేవాలయంలో మంగళవారం, ఆదివారం స్వామివారికి ప్రత్యేక పూజలు జరపబడతాయి. ఆ పౌర్ణమి రోజు వచ్చి నిజరూప దర్శనము, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము జరపబడుతుంది. అమావాస్య రోజు స్వామివారికి పంచామృత అభిషేకము, అన్నదాన కార్యక్రమం. నెలలో మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు, హోమాలు, సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం.